అందరికీ నమస్కారం. నేను మీ పిసిరెడ్డి. మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. నిన్నేదో పార్లమెంట్లో మిథున్ రెడ్డి గడగడలాడిచ్చేసాడంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. ఈరోజు వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కలో తెగ వైరల్ చేస్తున్నాయి. ఏంట్రా అంటే, ఎప్పుడైతే సీఎం రమేష్ గారు ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీ కంటే మద్యం స్కామ్ జరిగింది, దాని మీద విచారణ జరపండి అంటంతో మిథున్ రెడ్డి లేచి, మీరు లిక్కర్ స్కామ్ విషయం మాట్లాడుతున్నారు అంటే మీరు టీడీపీ ఎంపీనా బీజేపీ ఎంపీనా? అంతకంటే ఘోరమైన స్కాము మార్గదర్శి మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు అనేది మిథున్ రెడ్డి వాదన. సరే, మిథున్ రెడ్డి గారిని మనం ఏం అనలేమనుకోండి, ఆయన ఎంపీ కాబట్టి మనకు గౌరవం ఉంది. ఈ పేటీఎం కుక్కలకి కనీసం జ్ఞానం ఉండాల. 1,00,000 కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోస్తే 16 నెలలు చెప్పకూడదు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. సిబిఐ సాక్షాత్తు 43,000 కోట్లకి ఛార్జ్షీట్ వేసింది. అధికారాన్ని అడ్డం పెట్టుకొని 10 లక్షల కోట్లు దోచుకు తిన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొత్తు వాస్తవంగా చెప్పాలంటే. ఇందులో దాదాపుగా 1,00,000 కోట్లు మద్యం మీద ప్రజల రక్తం దాగి సంపాదించిన డబ్బు అది. మీకు ఇంతకుముందే ఒక వీడియో చేస్తున్నాను నేను, ఏ విధంగా వీళ్ళు లిక్కర్ స్కామ్కి పాల్పడ్డారు అంటే, ఒక బోగస్ కంపెనీలు పెట్టి చీప్ క్వాలిటీ మద్యం తయారు చేసి సొంత బ్రాండ్లు తగిలించుకొని ఒక కేసుకి 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు, అంటే క్వార్టర్ కేసుకి 150 రూపాయలు, హాఫ్ కేసుకి 300 రూపాయలు, ఫుల్ కేసుకి 450 రూపాయలు ఇస్తే కానీ బిల్లు కాదు, ప్రభుత్వం తీసుకోదు. ఈ డబ్బు మొత్తం తాడేపల్లి కొంపకెళ్ళాలి, ప్రతిరోజు సాయంత్రానికల్లా వెళ్ళాలి. అలా ముందుగా కానీ ఈ కమిషన్ కానీ కట్టకపోతే వాడు ఏదైతే ప్రభుత్వానికి మద్యం ఇచ్చుంటాడో ఆ బిల్లులో వసూలు చేస్తారు వీళ్ళు. ఇంత దోపిడీకి పాల్పడి వీళ్ళు మార్గదర్శి ఇష్యూని తీసుకొని వస్తారు. మార్గదర్శి ఇష్యూ దేనికి సంబంధించింది? దీనికి ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా? దీనికి సామాన్య ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా? మార్గదర్శి అనేది ఒక ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీ, ఏదో ఫండ్స్ సేకరించింది, అంటే చిట్స్ వేసుకున్నారు. ఆ డబ్బుని రామోజీరావు గారు సొంత కంపెనీల్లో పెట్టుబడి పెట్టుకున్నాడంట. అది పెట్టాడో లేదో, వాస్తవం అవాస్తవం మనకు సంబంధం లేదు. చిట్ కంపెనీలు రూల్ ప్రకారం ఏదైతే చిట్ సొమ్ము ఉందో దాన్ని ఇతర అవసరాలకు వాడుకోకూడదు అనేది యాక్ట్.
ఇప్పుడు వీళ్ళు ఆ యాక్ట్ మీద రామోజీరావుని నానా నరకం చూపించారు. ఆయనకి ఎన్నో కేసులు పెట్టారు, స్వయానా ఆయన మీద విచారణ వేశారు. పోనీ ఎవరైనా ఫిర్యాదు చేశారా, మా చీటీ డబ్బులు ఇవ్వలేదు, లేకపోతే మేము పెట్టినటువంటి పెట్టుబడులు వేరే వాటికి వాడుకుంటున్నారు, సకాలంలో మాకు ఇవ్వట్లేదు అని ఎవరైనా ఫిర్యాదు చేశారా అంటే చేయలేదు. అది కేవలం మార్గదర్శికి సంబంధించి కస్టమర్లకు సంబంధించినటువంటి వ్యవహారం. దానికి సామాన్య ప్రజలకి ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎప్పుడు తీసుకుంటుంది? ఎవరైనా మార్గదర్శి ఖాతాదారులు ఫిర్యాదు చేస్తే దాన్ని చట్ట ప్రకారం విచారించి చర్యలు తీసుకుంటుంది. అందులో కూడా కోర్టు తీసుకోవాలా, కోర్టు చెప్పాలా, IT శాఖకి చెప్పాలా, ఇంత పన్నులు ఎగ్గొట్టారు, ఇంత వసూలు చేయండి, అక్రమ మార్గంలో డబ్బుని ఇలా మళ్లించారు, దాని మీద చర్యలు తీసుకోండి అని ఐటీకో ఈడీకో కోర్టు చెప్పాలా. అవేది లేదు. వీళ్ళు ఏంటి, చట్టానికి వ్యతిరేకంగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చి గోడలు దూకి అర్ధరాత్రి వేళ ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా, ఎందుకంటే ఇలా బతుకుని ఎండగడుతుంది కాబట్టి ఈనాడు అది కక్ష, అది కుట్ర. ఆ కుట్రని ఆ పగ తీర్చుకోవడం కోసం రామోజీరావు మీద ఇలా పేటీఎం కుక్కల చేత తప్పుడు కేసులు పెట్టించి, వాళ్ళు అసలు నిజమైన కస్టమర్స్ కూడా కాదు, అలాంటి వాళ్ళ చేత కేసులు పెట్టించి ఆయన ఇబ్బంది పెట్టింది కాకుండా ఈరోజు మళ్ళా లిక్కర్ స్కామ్ గురించి పార్లమెంట్లో వాళ్ళు స్పందిస్తే వీళ్ళు దానికి అడ్డు తగులుతారు. వీళ్ళు దానికి అడ్డు తగిలి నిన్న నలుగురు ఐదుగురు కూర్చొని ప్రజా సమస్యల మీద ఎంపీలు మాట్లాడట్లేదంట. మరి జగన్ గారికి భజన చేయాలా అడగ పోయి? అంటే లిక్కర్లో ప్రజల రక్తాన్ని తాగి అక్రమంగా డబ్బు సంపాదిస్తే దాని మీద విచారణ కోరకూడదా? అంటే మీరు ఎంత దోచుకున్నా పర్వాలేదు, ఇంకా దోచుకోండి, మేము మటుకు అన్యాయంగా అక్రమంగా రామోజీరావు లాంటి వాళ్ళని, ఏదో సమాజానికి కాస్త కూస్తో ఉపయోగపడే వ్యక్తుల్ని చిత్రహింసలకు గురి చేస్తామని చెప్పి తొడలు కొట్టి మీసాలు తిప్పాలా? పోనీ మొన్నటికి మొన్న అన్నాడు జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డికి లిక్కర్ స్కామ్కి ఏం సంబంధం, మిథున్ రెడ్డిని ఎందుకు ఇరికిస్తున్నారు అని. మరి మిథున్ రెడ్డికి అంతలా ఎందుకు పొడుచుకొని వచ్చింది పార్లమెంట్లో? మూసుకొని కూర్చోవచ్చు కదా ఒక మూల, ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాటం చేయొచ్చు కదా. మార్గదర్శి కేసు ఏమన్నా ప్రజలకు సంబంధించిన సమస్య, అది సివిల్ మ్యాటరు, కోర్టులో తేల్చుకోవాలి. వీళ్ళలాగా సిఐడి కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి, గృహ నిర్బంధాలు చేసి ప్రజల్ని హింసించే పరిస్థితి అయితే మన దగ్గర ఉండదు కదా ఈ ప్రభుత్వంలో. వీళ్ళు దుర్మార్గులు, కనీసము నోటికి ఏది వస్తే అది మాట్లాడేటమే. వీళ్ళకి చట్టం తెలీదు, న్యాయం తెలీదు, పరిపాలన చేత కాదు. నిజంగా చెప్పాలంటే పృథ్వీ అన్న 11 గొర్రెలు వీళ్ళేనండి. నిజంగా గొర్రెలే వీళ్ళు, ఏమీ అర్థం కాదు వీళ్ళకి. అదేమంటే పేటీఎం కుక్కలు, దెబ్బకి ప్రభుత్వం దిగొచ్చిందంట, దడదడలాడిందంట.
ప్రభుత్వం దిగి రావట్లేదు, దడదడలాడట్లే. మీ వాడే పారిపోతున్నాడు బెంగళూరుకి. ఇంకో కొద్ది రోజుల్లో దేశం వదిలిపెట్టి కూడా పారిపోతారు. అతను నమ్ముకొని మీరు ఏదో చెప్పిన సామెతగా కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలని ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.